ఓం నమో భగవతే వాసుదేవాయ. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. నష్టప్రాయేషు అభద్రేషు నిత్యం భాగవత సేవయా భగవతి ఉత్తమ శ్లోకే భక్తిర్భవతి నైష్టికీ. కృష్ణాయ వాసుదేవాయ దేవకీనందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. తప్తకాంచన గౌరాంగి రాధే వృందావనేశ్వరి వృషభానుసుతే దేవి ప్రణమామి హరిప్రియే. హరే కృష్ణ హరే హరే, హరే రామ హరే రామ, రామ రామ హరే హరే. గీతాశాస్త్రం ఇదం నిత్యం ఒక శ్లోకంలో ఈరోజు 4వ చాప్టర్ 34వ శ్లోకం, చాప్టర్ 4 శ్లోకం 34. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. తద్విద్ధి ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. జై గురుభ్యో నమః. అంటే ఈ శ్లోకంలో గురువు అంటే ఎవరు, గురువు ఎందుకు కావాలి, గురువు ఎంత గొప్పవాడు అనే విషయం కృష్ణుడే చెప్తున్నారు అనమాట. అంటే గురువు లేకుండా భగవంతుడు చేరుకోవాలంటే చాలా కష్టం, దుర్లభం చెప్తున్నారు. వితౌట్ గురువు మీరు భగవంతుడు చేరుకోవాలంటే చాలా కష్టం, దుర్లభం అనే విషయం శాస్త్రంలో చెప్పబడుతుంది అనమాట. అంటే మనకు ఒక రోగాలు వచ్చిందంటే మనమే మనం వైద్యం చేసుకుంటే రోగాలు తగ్గుతా? తగ్గదు. ఒక్క డాక్టర్ దగ్గర వెళ్తున్నాము. అలాగే ఇంత పెద్ద ఒక భక్తి మార్గంలో ఈ జన్మ మనం దాటాలంటే కంపల్సరీ గురువు ఉండాలంటే గొప్ప విషయం కృష్ణుడు ఈ శ్లోకంలో చెప్తున్నారు అనమాట. మన శాస్త్రంలో కూడా బోలంత శ్లోకాలు ఉన్నాయి. ఏమున్నాయి? గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే దేవుడు సాంతిమిరాంధస్య జ్ఞానాంజన శలాకయ చక్షురున్మీలితమేన తస్మై శ్రీ గురవే నమః. ఇది గురు శ్లోకమే. అంటే అజ్ఞాన కాలంలో కళ నాకు జ్ఞాన దీపముతో కళ్ళు తెరిపించే అట్లాంటి గురుదేవులకు నా హృదయపూర్వక వందనము అంటే అర్థం ఈ శ్లోకం అనమాట.
మూడవ శ్లోకం ఏంటండి? నేను నిత్యము గురు శ్లోకం చెప్పేసి వరుసగా స్టార్టింగ్ లో పాడుతాను, మీ అందరికీ తెలియకపోవచ్చు. ఇస్కాన్ ఫౌండర్ మొత్తం 32 గురువులు ఉన్నారండి. స్టార్టింగ్ ఫ్రమ్ ఉంది కాబట్టి ఇప్పుడు కృష్ణ భక్తి ఈ కలియుగంలో కూడా ఇంకా నిలబడుతుంది అనమాట. అట్లాంటి గురు మహారాజా మనం మర్చిపోకూడదు. అందుకే నిత్య పారాయణంలో అన్ని ఈ శ్లోకంలో అన్ని గురు మహారాజు పేరు వరుసగా వస్తుంది. ఓం నమః ఓం విష్ణు పదాయ కృష్ణ పృష్ఠాయ భూతలే శ్రీమతి భక్తి వేదాంత స్వామి నితి నామినే నమస్తే సరస్వతి దేవి గౌరవాణి ప్రసారిణి నిర్విశేష శూన్యవాణి పాశ్చాత్య జై శ్రీ కృష్ణ చైతన్య ప్రభో నిత్యానంద శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌరభక్త బృంద. అంటే 32 గురు మహారాజు పేరు ఈ శ్లోకం వరుసగా వస్తుంది అనమాట. అందుకే మనం ఏ ఒక్క పూజ చేయాలంటే కూడా ఫస్ట్ గురునామాలు చెప్పి మనం చేయాలి. లేకపోతే ఆ భక్తి ఏ మాత్రం ఎంత సొంత ప్రయత్నం వల్ల ఏమి ఆవదనమాట. గురు మహిమ, గురు కటాక్షం లేకపోతే ఒక అడుగు కూడా భగవంతుడి దగ్గర ముందుకు పెట్టాలన్న విషయం మన ఇస్కాన్లో చాలా స్ట్రిక్ట్ గా ఉపదేశం చేస్తారనమాట. అలాగే మాకు భౌతిక గురు లేదండి. అప్పుడు ఎవరు గురు? వసుదేవ సుతం దేవం కంస చాణూరమర్దనం దేవకి పరమానందం కృష్ణం వందే జగద్గురం. ఈ జగత్తుకు ఎవరు? నాకు భౌతికంగా మీకు గురువు లేకపోతే మీకు కృష్ణుడే మీకు గురువు వచ్చి మీకు కావాల్సిన ఆలోచన అన్ని ఇస్తారనమాట. కానీ గురుభావం కంపల్సరీ మనం పాటించాలి. నిత్యము మనం భగవంతుడు ఎలా సేవ చేస్తున్నామో గురు సేవ కూడా నిత్యం కనీసం మానసికంగా కూడా మనం భావం చేయాలి అనమాట. మనకు గురువు ఉన్నట్టు, కృష్ణుడే మన గురువు ఉన్నట్టు, కృష్ణుడి దగ్గరే మనం అన్ని చెప్పి ఆయన ఏం చెప్తున్నామో మనం ఆయన అన్ని చేయాలి. ఆయన చెప్పిన రాసిన భగవద్గీత అన్ని చదివి ఆయన మనం పాటించేది కూడా ఒక గురు సేవే. అందుకే కృష్ణ మధ్య జగద్గురు ఉన్న విషయం చెప్తున్నారు అనమాట. అలాగే మాతృదేవో భవ, పితృదేవో భవ, ఆచార్య దేవో భవ. సో ఇన్ని శ్లోకాలు గురువు గురించి చెప్పాలంటే ఒక్కరోజు సరిపోదండి. భగవంతుడి గురించి ఎంత చెప్తున్నామో దానికన్నా ఎక్కువగా కూడా మన గురువుకి చెప్పవచ్చు. అంత మహిమ ఉంది ఒక గురువుకి. ఎందుకంటే ఒక మంట, ఒక రెండు చెక్క ఉందనుకోండి, ఒక మంట ఉన్న చెక్క ఇంకొక మంట వెలిగిస్తుంది తొందరగా. కానీ మామూలు ఒక చెక్క వెలిగించాలంటే మామూలు కాదు. అట్లాంటి వ్యక్తి గురువు అనమాట. మన దగ్గర ఒక ఉన్న భక్తి మనం పెంచాలంటే, పెరగాలంటే ఇనిషియేషన్ అంటారు. ఇనిషియేషన్ ఏంటంటే ఫస్ట్ ఆ నెప్పులు, ఆ ఫస్ట్ నెప్పులు ఇచ్చిన గురువు కాబట్టి మన జీవితాంతం మనం మర్చిపోకూడదు గురువు గురించి. అట్లాంటి గొప్ప విషయం గురువు గురించి భగవాన్ కృష్ణుడు చెప్తున్నారు అనమాట. తద్విత్తి, తత్ అంటే ఏంటంటే భగవద్జ్ఞానం, నిజ జ్ఞానం. అట్లాంటి జ్ఞానం పొందాలంటే వ్యక్తి అంటే ప్రయత్నం చేసేవాడు. మనందరూ కూడా నిత్యం వస్తున్నాము, దేనికోసం? భగవద్జ్ఞానం పెంచుకోవాలని నిత్యం మనం గుడికి వస్తున్నాం అనమాట. తద్విత్తి, తత్ అంటే నిజ జ్ఞానం, భగవద్జ్ఞానం. వ్యక్తి అంటే మనం అందరూ తెలుసుకున్న ప్రయత్నం చేసే వాళ్ళందరూ భక్తులు. తద్విత్తి ప్రణిపాతేన, అట్లాంటి వారు ఎక్కడ వెళ్ళాలి? కంపల్సరీగా ఒక మంచి గురువు దగ్గర వెళ్ళాలి చెప్తున్నారు. ప్రణిపాతేన అంటే మంచి గురువు అనమాట. మంచి గురువు అంటే ఏంటో, ఇప్పుడు ఉన్న రోజుల్లో చాలా మంది డూప్లికేట్ గురువులు కూడా ఉన్నారు. వాళ్ళ దగ్గర వెళ్ళి మనం పడిపోయి మన జీవితం పాడు చేసుకోకూడదు. మంచి గురువు మనం సెలెక్ట్ చేసుకోవాలి. అది ఎలా సెలెక్ట్ చేసుకోవాలి? మీరు భగవంతుడి దగ్గర ప్రార్థన చేస్తే ఆయనే చూపిస్తారు మంచి గురువు ఎవరని చెప్పేసి.
ప్రణిపాతేన పరిప్రశ్నేన సేవయా. అట్లాంటి గురువు దగ్గర వెళ్ళి, అట్లాంటి గురువు దగ్గర చేరిన తర్వాత మనం ఏమి అడగాలండి? పరిప్రశ్నేన సేవయా. పరిప్రశ్న అంటే మీ ప్రశ్న అడగవచ్చు, మీ ప్రశ్న అయినా భవ్యంగా అడగాలంట. అంటే నాకు డబ్బులు ఎంత వస్తుంది గురించి, నాకు ఆస్తి ఎంత వస్తుంది అలా అడగకూడదు. భగవంతుడి గురించి అడగాలి. నేను భగవత్ సేవ ఇంకా ఏమి చేయాలి, నేను ఇంకా భక్తి ఎలా పెంచుకోవాలి, జ్ఞానం ఎలా పెంచుకోవాలి, కృష్ణుడి దగ్గర ఎలా చేరుకోవాలి, ఇట్లా భవ్యమైన క్వశ్చన్స్ అడగాలంట. పరిప్రశ్నేన సేవయా, ఆయన సేవ చేయాలంట, ఆయన పాదాల సేవ చేయాలి, ఆయన బాడీ సేవ చేయాలి, ఆయన క్లాత్ ఉంటే మనం ఉతికి, ఆయన రూమ్స్ ఉంటే క్లీన్ చేసేసి అన్ని సేవలు చేయాలి. గురు సేవ చేయకపోతే మన గురు భక్తి రాదు, భగవంతుడి సేవ ఇక్కడ మధ్యలో సేవ చేయకపోతే భగవద్భక్తి రాదు. అందుకే కంపల్సరీ సేవ చేస్తేనే మనకు దాస్య భావం వస్తుంది అనమాట. అందుకే పరిప్రశ్నేన సేవయా ఉపదేశంతి తే జ్ఞానం జ్ఞానినస్తత్వదర్శినః. అంటే ఆయన ఆల్రెడీ భగవంతుడి దర్శనం చేసి ఉంటారు. అట్లాంటి జ్ఞానము, అట్లాంటి గురువు కంపల్సరీగా మీకు ఉపదేశిస్తారు. అందుకే మంచి గురువు దగ్గర మీరు వెళ్ళాలి, మీరు మంచి గురువు కోరుకోవాలి. పరిప్రశ్నేన సేవయా అంటే ప్రణిపాతేన, మంచి గురువు మీరు ఎత్తుకోవాలి, మంచి గురువు మీరు కోరుకోవాలి అనే విషయం ఈ శ్లోకంలో చెప్తున్నారు.